హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే విద్యారంగంలో సంస్కరణలు తప్పవు, ఇప్పుడు అమలు చేయకపోతే విద్యా వ్యవస్థ మనుగడకే ప్రమాదం. ఉపాధ్యాయ సంఘాలతో భేటీలో లోకేష్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన ఫలితాలు సాధించడం లక్ష్యంగా సంస్కరణలు అమలు కావాలని మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. సంస్కరణలు ఇప్పుడు అమలు చేయకపోతే రాబోయే పదేళ్లలో విద్యా వ్యవస్థ మనుగడ ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందన్నారు. శుక్రవారం ఉండవల్లిలోని నివాసంలో ఉపాధ్యాయ సంఘాలతో ఆయన మొదటి సమావేశం నిర్వహించారు. పాఠశాల విద్యలోనే అనేక అంశాలపై దాదాపు నాలుగు గంటల పాటు వారు చర్చించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉన్నట్లుగా తమకు ఎలాంటి పరదాలు ఉండవని, సీఎం నుంచి ఎమ్మెల్యే వరకు అందరూ అందుబాటులో ఉంటారని తెలిపారు. సంస్కరణల అమలులో ఎక్కడైనా పొరపాట్లు జరిగితే వాటిని వెనక్కి తీసుకుంటామని పేర్కొన్నారు. అపార్ ఐడీల రూపకల్పనలో ఇబ్బందులు తలెత్తితే పరిష్కరించామని చెప్పారు. ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థుల సంఖ్య ఏటా తగ్గుతూ వస్తుందని, డ్రాపౌట్లు కూడా పెరుగుతున్నారని, ఈ నేపథ్యంలో సంస్కరణలు అమలు చేయక తప్పదని స్పష్టం చేశారు. ఫలితాల విషయంలో ప్రైవేట్ పాఠశాలలతో పోటీ పడాలని నిర్వ నిర్దేశించారు. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ప్రాథమిక పాఠశాలలపై మరింత శ్రద్ధ అవసరమన్నారు. రాష్ట్రంలో ఇరవై కంటే తక్కువ మంది విద్యార్థులున్న బడులు ముప్పై శాతం ఉన్నాయని, మూడు వందల పాఠశాలల్లో జీరో అడ్మిషన్లు వచ్చాయని తెలిపారు. యువగళం పాదయాత్రలో జీవో నూట పదిహేడు తన దృష్టికి వచ్చిందని, చిన్నపిల్లలు నాలుగైదు కిలోమీటర్ల దూరం వెళ్లడం కష్టమని, అందుకే ఆ జీవోను రద్దు చేసి ప్రత్యామ్నాయ చర్యలు చేపడుతున్నామని వివరించారు. టీచర్లపై యాప్ల భారం తగ్గించామని, ఇంకా అమలులో ఉన్న విద్యేతర యాప్లను కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నామని లోకేష్ హామీ ఇచ్చారు. ఆంధ్ర మోడల్ విద్యా విధానం టీచర్లతోనే సాధ్యమని పేర్కొన్నారు. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ మాట్లాడుతూ రాష్ట్రంలో రాష్ట్రంలో ఒక్క పాఠశాల కూడా మూతపడకూడదని మంత్రి లోకేష్ ఆదేశాలిచ్చారని తెలిపారు. ఫలితాల సాధన, హాజరు శాతం పెంపునకు టీచర్లు కృషి చేయాలని కోరారు. సమావేశంలో ఉన్నతాధికారులు వి విజయరామరాజు, బి శ్రీనివాసరావు, ఉపాధ్యాయ సంఘాల నేతలు L Sai Srinivas, M Raghunath Reddy, A G S Gunapathirao, K Prakash Rao, N Venkateswarlu, K S S Prasad, P V Ramana, V Srinivasarao, G Hrudayaraju, H Chiranjeevi, C H Manjula, K Bhanumurthy, S Balaji, G V Satyanarayana, A M Giriprasad పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, జీవో నూట పదిహేడు రద్దు చేస్తాం, పాఠశాల విద్యలో సంస్కరణలు అనివార్యం, చాగంటి సూచనలతో పాఠశాలల రూపకల్పన, ఉపాధ్యాయ సంఘాల సమావేశంలో మంత్రి లోకేష్. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రభుత్వ పాఠశాలల్లో ఫలితాల సాధనే లక్ష్యంగా సంస్కరణలు అమలు చేయడం అనివార్యమని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల సంఖ్య ప్రతి ఏటా తగ్గుతూ వస్తుందని, డ్రాపౌట్లు కూడా పెరుగుతున్న నేపథ్యంలో సంస్కరణలు అమలు చేయడం తప్పదన్నారు. ఇప్పుడు అమలు చేయకపోతే రాబోయే పదేళ్లలో ప్రభుత్వ విద్యా వ్యవస్థ మనుగడే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందన్నారు. సంస్కరణల అమలులో కొన్ని పొరపాట్లు జరిగితే సంబంధిత నిర్ణయాలను వెనక్కి తీసుకోవడానికి వెనకాడబోమని చెప్పారు. ఉపాధ్యాయ సంఘాల నాయకులతో ఉండవల్లిలోని తన నివాసంలో శుక్రవారం సమావేశం జరిపారు. జీవో నూట పదిహేడు రద్దు, వంద రోజుల ప్రణాళిక, ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులు తదితర అంశాలపై నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా చర్చించారు. సంస్కరణల అమలులో భాగంగా ప్రతి పాఠశాలకు స్టార్ రేటింగ్ ఇస్తున్న ఇస్తున్నామని లోకేష్ అన్నారు. ఇరవై మంది కంటే తక్కువ విద్యార్థులు ఉన్న పాఠశాలలు ముప్పై శాతం ఉన్నాయని, మూడు వందల పాఠశాలల్లో సున్నా అడ్మిషన్లు నమోదయ్యాయని వెల్లడించారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ విద్యా వ్యవస్థలను బలోపేతం చేసేందుకు ఉపాధ్యాయుల సహకారం అవసరమని కోరారు. జీవో నూట పదిహేడు రద్దు చేసి ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారిస్తున్నామని చెప్పారు. చిన్నపిల్లలు నాలుగైదు కిలోమీటర్ల నుంచి పాఠశాలకు రావడం కష్టమని తెలిపారు. అపార్ ఐడిలో వస్తున్న సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించామన్నారు. ఫలితాల విషయంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలతో పోటీ పడాలని చెప్పారు. ఫలితాల మెరుగుదలకు ప్రభుత్వం, ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలన్నదే తమ ఉద్దేశమని తెలిపారు. ఇందుకు అనుగుణంగా విధి విధానాలు రూపొందిస్తున్నామని చెప్పారు. ఎస్సీ ఎస్టీ కాలనీల్లో ప్రాథమిక పాఠశాలలపై ప్రత్యేక దృష్టి సారించామని తెలిపారు. ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు సూచనల మేరకు బాలలలో నైతిక విలువలు, మహిళలను గౌరవించేలా పాఠశాలలు రూపొందించ రూపొందిస్తున్నామని చెప్పారు. విధి నిర్వహణలో మరణించిన ఉపాధ్యాయుల కుటుంబ సభ్యులకు కారుణ్య నియామకాలు చేపడుతున్నామని తెలిపారు. ఉపాధ్యాయులకు యాప్ల భారం తగ్గిస్తున్నామన్నారు. మౌలిక సదుపాయాలు హార్డ్వేర్ అయితే టీచర్లు సాఫ్ట్వేర్ వంటి వాళ్ళని అన్నారు. రాబోయే ఐదేళ్లలో ఆంధ్ర మోడల్ ఎడ్యుకేషన్ తమ లక్ష్యమని, ఉపాధ్యాయ సహకారంతోనే ఇది సాధ్యమని చెప్పారు. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ మాట్లాడుతూ ఫలితాల సాధన, హాజరు శాతం పెంపుదలకు కృషి చేయాలని సూచించారు. ఒక ప్రభుత్వ పాఠశాల కూడా మూతపడదని, టీచర్లు కూడా తగ్గకూడదని మంత్రి తమకు ఆదేశాలు ఇచ్చారని తెలిపారు. బదిలీలు, పదోన్నతులు ఎలా ఉండాలనే అంశంపై సంఘాల అభిప్రాయాలు తీసుకున్నామని చెప్పారు. వారి సూచనల మేరకు ప్రత్యేక యాప్ రూపొందించామని, ఏప్రిల్, మే నెలల్లో పూర్తి పారదర్శకంగా బదిలీలు నిర్వహిస్తామని వెల్లడించారు. ప్రతి తరగతి గదికి ఒక టీచర్ ఉండేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. నాలుగైదు గ్రామాలకు కలిపి మోడల్ స్కూల్ ఏర్పాటు చేసేలా కసరత్తులు చేస్తున్నామని వెల్లడించారు. స్కావెంజర్ల జీతాల విషయంలోనూ ఉపాధ్యాయుల సంఘాల సూచనలు పరిశీలించామని Sarva Shiksha Abhiyan project director B Srinivasarao అన్నారు. కొత్తగా ఏర్పాటు చేసే మోడల్ స్కూళ్లకు రవాణా సౌకర్యం కల్పించాలని ఉపాధ్యాయ సంఘాల నాయకులు కోరారు. ప్రాథమిక పాఠశాల స్థాయిలో తెలుగు మీడియం అమలు చేయాలని, ఆటలను ప్రోత్సహించేందుకు రూరల్ పాఠశాలల్లో పీఈటీలను నియమించాలని కోరారు. ఈ సమావేశంలో పాఠశాల విద్యా commissioner Vijayaramaraju, M L C Kancharla Srinivas, P Ashok, Vepada Chiranjeevirao, Bhumireddy Ramgopal Reddy, U T F, S T U తదితర సంఘాలు తదితరులు పాల్గొన్నారు. నెక్స్ట్ న్యూస్, పాఠశాల విద్యలో నాలుగు రకాల బడులు, ప్రాథమికోన్నత హైస్కూల్ ప్లస్లు రద్దు, వచ్చే విద్యా సంవత్సరం నుంచి మార్పులు, ఉపాధ్యాయ సంఘాల నేతలతో మంత్రి లోకేష్ నిర్వహించిన సమావేశంలో ప్రతిపాదనలు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గత ప్రభుత్వ హయాంలో పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన ఉత్తర్వులు నూట పదిహేడును రద్దు చేసి కొత్త విధానాలు తీసుకొచ్చేందుకు పాఠశాల విద్యాశాఖ ముసాయిదాను సిద్ధం చేసింది. ఉపాధ్యాయుల సంఘాల నాయకులతో శుక్రవారం ఉండవల్లిలోని మంత్రి లోకేష్ నిర్వహించిన సమావేశంలో ముసాయిదాలోని అంశాలను అధికారులు వెల్లడించారు. వాటిపై ఆయన నాయకుల నుంచి అభిప్రాయాలను తీసుకున్నారు. ప్రస్తుతం ఉన్న ఆరు రకాల బడులు స్థానంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి నాలుగు రకాల పాఠశాల వ్యవస్థను ప్రవేశపెట్టనున్నారు. ప్రాథమిక పాఠశాలలోనే మూడు రకాలుగా ఉండనున్నాయి. ప్రాథమిక ఉన్నత హైస్కూల్ ప్లస్ విధానాలను రద్దు చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం హైస్కూల్ ప్లస్ పేరుతో మూడు నుంచి పన్నెండు తరగతులు నిర్వహిస్తున్నారు. మండలానికి రెండు జూనియర్ కళాశాలలు ఏర్పాటు చేయాలంటూ గత ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. వీటిలో విద్యార్థుల ప్రవేశం తక్కువగా ఉండగా ప్రయోగశాలలు లేవు. రెగ్యులర్ అధ్యాపకులను నియమించలేదు. గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు నూట పదిహేడు కారణంగా ప్రాథమిక పాఠశాలల నుంచి మూడు, నాలుగు, ఐదు తరగతులను ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలలకు మార్చేశారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది ప్రాథమికోన్నత ఉన్నత పాఠశాలల్లోని మూడు, నాలుగు, ఐదు తరగతులకు చెందిన రెండు లక్షల నలభై మూడు వేల ఐదు వందల నలభై మంది విద్యార్థులను తరలించారు. దీంతో పన్నెండు వేల రెండు వందల నలభై ఏడు ఫౌండేషన్, ఫౌండేషన్ ప్లస్ స్కూళ్ళు ఏకోపాధ్యాయ బడులుగా మారిపోయాయి. దీంతో చాలామంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళిపోయారు. ఉన్నత, ప్రాథమికోన్నత బడులకు వెళ్ళిపోయిన మూడు, నాలుగు, ఐదు తరగతులను తిరిగి వెనక్కి తీసుకురావాలన్నారు. ఆరు నుంచి నాలుగుకి తగ్గింపు. పూర్వ ప్రాథమిక విద్య ఒకటి, రెండు, ఎల్కేజీ, యూకేజీ ఒకటి, రెండు తరగతులను కలిపి ఫౌండేషన్ స్కూల్గా పిలుస్తారని, వీటిలో ముప్పై మంది విద్యార్థులకు ఒక సెకండరీ గ్రేడ్ టీచర్ చొప్పున కేటాయిస్తామని అధికారులు ప్రతిపాదించారు. కానీ ఉపాధ్యాయ సంఘాలు మాత్రం ప్రస్తుతం ఉన్న ఇరవై మందికి ఒక టీచర్ విధానాన్ని కొనసాగించాలని కోరారు. పూర్వ ప్రాథమిక విద్య ఒకటి, రెండు, ఒకటి నుంచి ఐదు తరగతులున్నవి బేసిక్ ప్రాథమిక పాఠశాలలు. విద్యార్థులు బడికి వెళ్లే మార్గంలో నదులు, వాగులు, వంకలు, జాతీయ రహదారులు దాటి వెళ్లాల్సి వచ్చినప్పుడు సామాజిక కేటగిరీ కాలనీలలో వీటిని నిర్వహిస్తారు. పాఠశాల యాజమాన్య కమిటీలు గ్రామస్తుల అనుమతుల మేరకు నిర్ణయం తీసుకుంటారు. విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉంటే పూర్వ ప్రాథమిక విద్య ఒకటి, రెండు, ఒకటి నుంచి ఐదు తరగతులు కలిపి మోడల్ ప్రాథమిక పాఠశాలలుగా ఏర్పాటు చేస్తారు. వీటితో ప్రతి తరగతికి ఒక్కో టీచర్ చొప్పున గరిష్టంగా ఐదుగురిని ఇస్తారు. పిల్లల సంఖ్య నూట ఇరవై మించితే ప్రధానోపాధ్యాయుడి పోస్టు కేటాయిస్తారు. ఆరు నుంచి పది తరగతులతో ఉన్న పాఠశాలలు ఉంటాయి. అంగన్వాడీ పూర్వ ప్రాథమిక విద్య ఒకటి, రెండుతో శాటిలైట్ ఫౌండేషన్ బడులుగా కొనసాగిస్తారు. ఆ రెండు విధానాలు రద్దు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఒకటి నుంచి ఎనిమిది తరగతులు ఉండే ప్రాథమికోన్నత బడులు విధానాన్ని రద్దు చేయాలని ప్రతిపాదించారు. వీటిలో విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉంటే దానిని గ్రేడ్ తగ్గిస్తారని, ఒకవేళ ఎక్కువగా ఉంటే ఉన్నతీకరణ ఇస్తారని, ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో విద్యార్థులను సమీపంలో ఉన్న పాఠశాలలో తరలిస్తారు. ఒకవేళ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నత పాఠశాల లేకపోయినా విద్యార్థులు వెళ్లేందుకు సహజ, కృత్రిమ అవరోధాలు ఏమైనా ఉంటే స్థానికంగా ప్రాథమికోన్నత పాఠశాల నిర్వహిస్తారు. ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో ముప్పై మంది కంటే తక్కువ విద్యార్థులు ఉంటే వాటిని ప్రాథమిక బడులుగా మారుస్తారు. ఇక్కడ ఉండే ఆరు, ఏడు, ఎనిమిది తరగతి విద్యార్థులను సమీపంలోని ఉన్నత పాఠశాలకు తరలిస్తారు. ఒకవేళ ముప్పై ఒకటి నుంచి యాభై తొమ్మిది మంది విద్యార్థులు ఉన్నప్పుడు దాని గ్రేడ్ తగ్గించడమా పెంచడమా అనే దానిపై దానిని స్థానిక పరిస్థితుల ఆధారంగా నిర్ణయం తీసుకుంటారు. ప్రాథమికోన్నత పాఠశాలల్లో ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల్లో అరవై కంటే ఎక్కువ మంది పిల్లలుంటే దానిని ఉన్నత పాఠశాలగా ఉన్నతీకరిస్తారు. హై స్కూల్ ప్లస్లోని ఇంటర్మీడియట్ను ప్రభుత్వం ఇంటర్మీడియట్ విద్యాశాఖకు అప్పగిస్తారు. దీంతో హై స్కూల్ ప్లస్ విధానం ఉండదు. నెక్స్ట్ న్యూస్, కానిస్టేబుల్ అభ్యర్థులకు గుడ్ న్యూస్. ఈ నెల నుంచే దేహదారుఢ్య పరీక్ష షురు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ నియామక ప్రక్రియకు సంబంధించిన దేహదారుఢ్య పరీక్షకు ఎట్టకేలకు మోక్షం లభించింది. డిసెంబర్ ముప్పై నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి ఒకటి వరకు నిర్వహించనున్నట్లు పోలీస్ నియామక మండలి చైర్మన్ ఎం రవికుమార్ ప్రకటించారు. ఉమ్మడి జిల్లాలలో అన్ని ప్రధాన కేంద్రాలలో పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. హాల్ టికెట్లు డిసెంబర్ పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని, వాటిని డౌన్లోడ్ చేసుకోవచ్చని అన్నారు. ఇందుకు సంబంధించిన ఏదైనా సందేహాలుంటే కింద పొందుపరిచిన మొబైల్ నంబర్లను సంప్రదించాలని తెలిపారు. కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరు వేల ఒక్క వంద పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన నోటిఫికేషన్ విడుదలవ్వగా గత ఏడాది జనవరి ఇరవై రెండున ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించారు. ఈ పరీక్షకు నాలుగు లక్ష యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది హాజరయ్యారు. గత ఏడాది ఫిబ్రవరి ఐదున ప్రిలిమ్స్ ఫలితాలు కూడా వెల్లడించారు. తదుపరి దశకు తొంభై ఐదు వేల రెండు వందల తొమ్మిది మంది అభ్యర్థులు ఎంపిక కాగా అప్పటి నుంచి ఉత్తీర్ణులైన అభ్యర్థులుగా ఫిజికల్ టెస్టుల కోసం సన్నద్ధమవుతున్నారు. దాదాపు మూడేళ్లగా కానిస్టేబుల్ నియామక ప్రక్రియ నానుతూనే ఉంది. అయితే పిఎంటి, పీఈటీ నిర్వహణ తేదీలు కూటమి సర్కారు విడుదల చేసింది. షెడ్యూల్ కూడా ఖరారు చేయడంతో ఉత్కంఠతకు తెరపడింది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.